Mission మడుగు నీళ్లు kcr హయాంలో నల్లా నీళ్లు తాగింది మహబూబాబాద్ జిల్లా కొత్తగూడ ఏజెన్సీ గ్రామం సరసన్నపల్లి. ఇప్పుడు ఆ ఊరు తాగునీటికి దండ్లాడుతున్నది. కిలోమీటర్ల దూరంలో ఉన్న మడుగులో బురద నీటితో గ్రామస్తులు గొంతు దడుపుకుంటున్నారు అని చెప్పేసి చూస్తున్నాం మనం. ఇది ఇది వీళ్ళ కండ్లకు కనబడది, వీళ్ళ కండ్లకు కానరాదు, వాళ్ళకు వార్తలు రాసుకరా సాత కాదు, ఈ విషయాన్ని ప్రభుత్వం దృష్టికి చేర చేరసాత కాదు, చేర్చసాత కాదు. మహబూబాబాద్ జిల్లా కొత్తగూడ ఏజెన్సీ గ్రామం సరసన్నపల్లి. మొత్తం మీద మడుగు నుంచి నీళ్లు దేవుకుంటున్న పరిస్థితి చూస్తా ఉన్నాం. పోయిన పదేళ్ళు ఇట్లాంటి పరిస్థితులు మనకి ఎక్కడన్నా కనబడ్డాయా? ఆలోచించాలి తెలంగాణ సమాజం, ఆలోచన చేసి ముంగటికి పోవాలి. పోయిన పదేళ్ళు ఇట్లాంటి పరిస్థితులు చూసినామా మనం? తాగునీటికి ఏడ్చినామా, సాగునీటికి ఏడ్చినామా? ఒక రైతు బిడ్డగా నేను చెప్తున్నా, నిజంగా తాగునీటికి ఎడవలే, సాగునీటికి ఎడవలే. పోయిన పదేండ్లు రెండు పంటలు కాదు, ఒక్క పంట కూడా తీసుకోని సందర్భంలో మూడు పంటలు తీసుకున్నారు తెలంగాణ రైతాంగం. నాలుగు నెలలకో పంట, నాలుగు నెలలకో పంట, మూడు పంటలు తీసుకొని తెలంగాణ రాష్ట్రం మొత్తం సస్యశ్యామలంగా పాడి పంటలతోని కలకలలాడింది. ఇలా ఎడారిలాగా మాడి మారి అల్లాడిపోతుంది. తెలంగాణ రాష్ట్రానికి ఈ దుస్థితి ఎవరు తెచ్చిండ్రు? ఈ దీన పరిస్థితి ఎవరు తీసుకొచ్చిండ్రు? ఐదు నెలలనే కరువు వచ్చిందా? ఐదు నెలలనే కరువు వచ్చిందంటే ఒక్క రోజు చాలొల్లా ఉన్న నీళ్ళని చెరువతల పడడానికి ఒక రోజు చాలు. మత్తడి దుంకే కాడికే దుంకుతుంది, దుంకినన్నీ ఆగిపోతాయి కదా. ఒక రోజు చాలు. చెరువు నిండితే ఎన్ని రోజులు దుంకుతుంది మత్తడి? ఒకటి రెండు రోజులు. ఇలా ఐదు నెలలనే congress పాలన చేయబట్టే కరువు వచ్చిందా? ఆవు, ముమ్మాటికి congress పాలన చేయబట్టే కరువు వచ్చింది తెలంగాణ రాష్ట్రంలో. congress పాలనతోనే కరువు వచ్చింది. భూగర్భ జలాలు అడుగంటిపోయేటట్టు చేసింది ఎవరు? మీరు కాదా? మీ పుణ్యం కాదా? కాళేశ్వరం ప్రాజెక్టు పనికిరాదు, పనికిరాదు, పనికిరాదు. కాళేశ్వరం ప్రాజెక్టు మీద బురద జల్లే ప్రయత్నంలో భాగంగా ఇలా ఉన్న నీళ్లను ఒడిసి పట్టుకోవడంలో విఫలమైంది మీ congress ప్రభుత్వం. అది నిజమా కాదా చెప్పాలి. ఇలా విఫలమై జనాలను అరిగోస ఉచ్చుకుంటా ఉన్నారు. మొన్న ఓ వార్త చూసిన, mission bhagiratha నీళ్లు రాక నిన్న సీఎం సొంత ఇలాకాల మహిళలు బిందెలతోని రోడ్లెక్కిండ్రు. ఆ వార్త నిన్న చూసినాం మనము. ఆ వార్త ఎక్కడ కనబల్లే, ఎక్కడో ఒక జాగల mission bhagiratha పైపు లీక్ అయింది. ఆ పైపు లీక్ అయి వాటర్ పోతున్నాయి. మరి లీక్ అయిన దాన్ని సరి చేస్తారు, అక్కడ ఉంటారు అధికారులు. ఇగో దాన్నేమో పెద్ద పెద్ద అక్షరాలు పెట్టుకొని రోజంతా అదే వార్త లైవ్లు నడిపించుకుంటారు. నీళ్ల కోసం, గుక్కడి నీళ్ల కోసం ఏడుస్తున్న ప్రజల కోసం ఒక వార్త రాయరు, ఎయ్యరు. ఇలా గుక్కడి మంచినీళ్ళ కోసం ఏడుస్తున్నది తెలంగాణ ప్రజానీకం. చాలా జాగలల్లా నిన్నాడ బొడ్రాయి పండుగ అయితే కూడా నీళ్ళిత్తలేదని రోడ్ల మీద బైఠాయించి నెల రోజుల నుంచి నీళ్ళత్తలేవు, మా పరిస్థితి ఘోరం ఉన్నది, అధ్వానంగా ఉన్నది అని చెప్పేసి బైఠాయించి మరి నీళ్ళ కోసం ధర్నా చేస్తే ఒక్కడు వార్త రాసుకడా రాడు, ఒక్కరు మైకు పట్టుకోనాడికి పోరు.
వాళ్ళ బాధలు వినిపించేటందుకు, వాళ్ళ తరపున మీ వాళ్ళ బాధలు చెప్పేటందుకు ఒక్కరు పోరాడికి. ఇవాళనేమో లీక్ అయింది, పైపు లీక్ అయింది, నీళ్ళు మొత్తం వృధా అవుతున్నాయి, నీళ్ళు మొత్తం పోతున్నాయి, ఇక పెద్ద పెద్దగా రాసుకుంటారు అక్షరాలు పెట్టుకొని కదా. మొత్తం మీద ఈ బాధలు ఎవ్వరికి కనబడతలేవు నీళ్ళ కోసం.